పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యాలు బాగుంటాయని ఎంపీఓ శ్రీనివాసరావు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపురం గ్రామంలోని పల్లె ప్రకృతి వనాన్ని ఆయన పరిశీలించి మాట్లాడారు. పల్లె ప్రకృతి వనంలో మొక్కలు ఏపుగా పెరుగుతున్నట్లు తెలిపారు. రాబోయే కొద్ది రోజుల్లో మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలిపారు. మండలంలోని ప్రజలందరూ ఇంటి ముందు, ఇంటి వెనక చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలన్నారు. పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, లేకుంటే దోమలు వృద్ధి చెంది విషజ్వరాల బారిన పడే అవకాశం ఉందన్నారు. వర్షాకాలం దృష్ట్యా ప్రతి ఒక్కరూ గోరువెచ్చని నీటిని మాత్రమే తాగాలని సూచించారు.
అదే ఇది రొటీన్ జాబ్లో భాగంగా ఈరోజు జక్కాపూర్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ వర్షపు నీరు ఎక్కువ అంటే మనం జనరల్గా నిలువ ఉన్నట్టయితే ఒక వారం రోజులు నిలువ ఉన్నట్టయితే దాంట్లో దోమ అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. ఈ డెంగ్యూ దోమ అనేటువంటి మంచినీళ్ళల్లో మాత్రమే ఉత్పత్తి అవుతుంది కాబట్టి ఇప్పుడు ప్రజలందరినీ అప్రమత్తం చేసి మేము ప్రతి మంగళవారం శుక్రవారం నాడు డ్రై డే కార్యక్రమాలు ఇంటింటికి తిరిగి వాళ్ళ ఇంటి పరిసరాల్లో ఎక్కడైనా వాటర్ నిల్వ ఉన్నట్టయితే వాటిని తీసేసే విధంగా ప్రోత్సహిస్తూ ఈ సీజనల్ వ్యాధులను అరికట్టడానికి మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నేను జక్కాపూర్ గ్రామాన్ని తనిఖీలో భాగంగా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం మేము పల్లె ప్రకృతి వనంలో ఉన్నాము. ఇప్పుడు పంచాయతీ కార్యదర్శి గారికి కూడా నిన్న మొన్న ఐదు రోజులు స్పెషల్ డ్రైవ్ కింద కార్యక్రమాలు చేపట్టి ప్రతి మురుగు కాలువలో ఉంటున్న మట్టిని తీసేయడం జరిగింది. రోడ్లు కూడా అన్ని శుభ్రంగానే ఉన్నాయి. కాకపోతే ఈ డ్రై డే మీద ఎక్కువగా అవేర్నెస్ క్రియేట్ చేసి రానున్న రోజుల్లో వర్షాకాలం సీజన్ కాబట్టి ఈ సీజనల్ వ్యాధుల నుంచి అరికట్టడానికి ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిందిగా సూచనలు జారీ చేయడం జరిగింది.